Hi friends, welcome to Ratnaja's home. ఈరోజు మనం కొర్ర బియ్యంతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ఉప్మా బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం కావలసినవి నానబెట్టిన కొర్రలు. ఈ కొర్రలను ఒక 5 గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. తరువాత కరివేపాకు, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, మినప్పప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, పెరుగు, ఆవాలు. ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. ఇలా నూనె వేడెక్కిన తరువాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గింజలు, మినప్పప్పు, శనగపప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించాలి. ఇలా వేగిన తరువాత దీనిలో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత దీనిలో క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, కొబ్బరి ముక్కలు, మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్ బఠానీ కూడా వేసుకోవచ్చు, టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, కొంచెం కొత్తిమీర వేసి ముక్కలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత దీనిలో మనం ఒక గ్లాసు కొర్రలకి మనం 3 గ్లాసుల నీళ్లు చొప్పున పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టి నీళ్లు మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరిగిన తరువాత మనం ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని దీనిలో మనం ముందుగా నానబెట్టి ఉంచిన కొర్రలను వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. కలిపిన తరువాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత మొత్తం అంతా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి కొర్రలు త్వరగానే ఉడికిపోతాయి. చివరగా కొద్దిగా నిమ్మరసం, కొంచెం కొత్తిమీర వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన కొర్రలతో ఉప్మా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.